Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మాకు 2 లేదా 3 నిమిషాల్లో వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా దొడ్లో వచ్చేసి 2 మేకలు ఈనినాయి ఫ్రెండ్స్. 2 మేకలు ఒక్కొక్క పిల్ల వేసినాయి. 2 కౌలలు లెక్క ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.
हाथ फेर तो हाथ।
కానీ ఈ నేను తీసుకొచ్చినప్పుడు అయితే అసలు ఇవి ఇంతే అని చెప్పేసి అనుకోలేదు. అతను ఏమన్నాడంటే జనవరి ఆగస్టు సెప్టెంబర్ నెలలో ఇంతే అని చెప్పేసి అయితే అని అన్నాడు ఫ్రెండ్స్. కానీ నేను తీసుకొచ్చిన నెల రోజులలో మాత్రం, నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్, కంపల్సరీ 2 పిల్లలు వేసినాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. రేపు మందులు పెడతాను.